హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు నా డైలీ రొటీన్ వచ్చేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ వచ్చేసి ఖుషి స్కూల్ బ్రేక్ నేను ఫ్రూట్స్ అయితే ఇచ్చేస్తానండి. యాపిల్ వచ్చేసి నేను కట్ చేసి స్లైసెస్ లాగా పెట్టేశాను బాక్స్లో, అదే పట్టుకెళ్ళిందండి స్కూల్కి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఖుషి ఈ మధ్య ఇంట్లో ఏమీ తినట్లేదండి, ఎందుకంటే స్కూల్లో బ్రేక్ త్వరగానే తినేస్తుందంట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయకుండానే స్కూల్కి వెళ్ళిపోతుందన్నమాట. యాపిల్ స్లైసెస్ వచ్చేసి మనం సాల్ట్ వాటర్లో వేసుకున్నట్లయితే మనకి ఈవినింగ్ వరకు యాపిల్ కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయండి యాపిల్స్. తర్వాత మనం బాక్స్ ప్యాక్ చేసుకోవచ్చు అనమాట. రవ్వ లడ్డూలు వచ్చేసి నేను ఈవినింగ్ చేశానండి. కొంచెం ఎండు కొబ్బరి వేసి నేను రవ్వ లడ్డూలు అయితే చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. రెసిపీ కావాలంటే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి వాచ్ చేయండి. అందులో నేను చాలా టైమ్స్ వచ్చేసి రవ్వ లడ్డూలు పోస్ట్ చేశానండి. రెసిపీ వచ్చేసి అందులో కంప్లీట్గా ఉంటుందండి. మీకు స్వీట్ చాలా త్వరగా చేసేసుకోవచ్చండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా రవ్వ లడ్డూలు చేస్తూ ఉంటానండి. అలాగే సున్నుండలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటానన్నమాట. స్వీట్స్ ఏం చేసుకున్నా కానీ నేను ఎక్కువగా నిల్వ ఉండేలాగైతే చేయనండి. అప్పటికప్పుడు కొన్ని అయితే చేసుకుంటాము, తర్వాత వేరే కావాల్సి వచ్చినప్పుడు మళ్ళీ చేసుకుంటానండి. టెన్త్ నుంచి ఖుషికి వచ్చేసి స్కూల్ హాలిడేస్ అయితే ఇచ్చారండి. రేపు ఎల్లుండి మాత్రమే స్కూల్ అయితే ఓపెన్ ఉంటుంది. రేపు వచ్చేసి క్లాస్ అవుతుందండి. ఎల్లుండి వచ్చేసి ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట, పొంగల్ ప్రోగ్రామ్స్. ఎల్లుండి వచ్చేసి ఖుషికి రంగోలీ కాంపిటీషన్ ఉందని చెప్పారండి టీచర్స్. క్లాస్ అయితే ఏమీ లేదు, సో పంపిస్తానో లేదో అనేది కన్ఫర్మ్ లేదనమాట. మేము కూడా ఊరు వెళ్ళాలి కదా, సో లగేజెస్ అయితే ప్యాక్ చేసుకోవాలి. న్యూ ఇయర్ రోజు షాపింగ్కి అయితే వెళ్ళామండి. షాపింగ్ మాల్ ఎదురుగా వచ్చేసి ప్లాంట్స్ అయితే అమ్ముతున్నారు. చాలా క్యూట్ ఉన్నాయి కదా అసలు, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందండి. నాకు చాలా బాగా నచ్చింది చామంతి మొక్క అయితే. ప్లాంట్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా నిండుగా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఎల్లో కలర్ నాకు చాలా ఇష్టం అండి. ఎల్లో కలర్ చామంతి చాలా బాగుంటుంది. నాకైతే ఇంకో మొక్క నచ్చిందండి, దాన్ని తీసుకుందాం అనుకున్నాను. మొత్తం అంతా కూడా చాలా మంచిగా మొగ్గలు అయితే ఉన్నాయండి. విచ్చుకునేటప్పటికి ఒకేసారిగా ఫ్లవర్స్ అన్నీ వస్తాయి కదా, చాలా మంచిగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. కానీ సిక్స్టీన్ హండ్రెడ్ అయితే చెప్పారండి ఒక చామంతి మొక్క వచ్చేసి. పదహారు వందలు ఒక మొక్క కోసం పెట్టాలా అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఆ ప్లాంట్ అయితే తీసుకోలేదు. కానీ వదిలిపెట్టి రావడానికి అయితే అస్సలు మనసు ఒప్పుకోలేదన్నమాట. నాకు చాలా చాలా నచ్చిందండి. మొత్తం ప్లాంట్ అంతా కూడా మంచిగా విచ్చుకోవడానికి రెడీగా ఉందన్నమాట. అవన్నీ కూడా ఒకేసారి విచ్చుకున్నట్లయితే బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. ప్లాంట్ అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. కానీ సిక్స్టీన్ హండ్రెడ్ కదా, మా హస్బెండ్ అయితే ఎందుకు అంత అమౌంట్ అవసరమా అని చెప్పేసి వద్దని చెప్పేశారు. సరే అని చెప్పేసి అతను పర్మిషన్ తీసుకొని కాసేపు వీడియో అయితే తీసుకున్నానండి. కనీసం అప్పుడప్పుడు చూడటానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. మా మదర్కి కూడా ప్లాంట్స్ అంటే చాలా ఇష్టము. ఈ ప్లాంట్ను ఒకసారి చూపిద్దామని వీడియో అయితే తీసుకున్నానండి. రోజు లంచ్లోకి వచ్చేసి నేను అరటికాయ టమాటో కర్రీ అయితే చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. మా గ్యాస్ వచ్చేసి అయిపోయిందండి, రెండు బండ్లు కూడా అయిపోయాయి. సో మా వారు తీసుకొస్తానని చెప్పారు, అతనికైతే వీలు కుదరట్లేదు, అందుకని చెప్పేసి తీసుకురాలేదు. ఇప్పటి వరకు వచ్చేసి ఆయన ఎలక్ట్రికల్ స్టవ్ ఉంది కదా, దానిపై మేనేజ్ చేయని చెప్పారండి. అందుకని చెప్పేసి నేను దీనిపైన వంట చేస్తున్నాను. స్టవ్ వచ్చేసి చాలా స్పీడ్ అండి. అసలు నేను వేసేలోపు అది అతుక్కుపోతుంది అనమాట, స్పీడ్గా మాడిపోతుంది అనమాట.
సో దీని మీద కొంచెం వంట అనేది కష్టంగానే ఉంది, కానీ తప్పటం లేదు. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ చేసేసి నేను టమాటోస్ అవి వేసినప్పుడు కూడా మిస్ చేసేసి వేసేస్తున్నాను. ఎందుకంటే నేను వేసేలోపు అది అతుక్కుపోతుంది. అలానే రైస్ అది పెట్టేటప్పుడు స్టవ్ మీద ఒక్కోసారి త్వరగా పొంగిపోతుందండి, లేదనుకుంటే వాటర్ లీక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను పక్కన ఒక క్లాత్ అయితే పెట్టేసుకొని రెడీగా ఉంచుకుంటున్నానండి. ఇప్పటికే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి, చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇక్కడైతే చూడండి ఒకసారి మా ఖుషి ఏం చేస్తుందో. సున్నుండల కోసం అని చెప్పేసి నేను పిండి రెడీ చేస్తున్నానండి. అప్పుడు వచ్చేసి తను చిన్న కప్ తీసుకొని వచ్చి అందులో వేయమని చెప్పింది, వేసి ఇచ్చానండి. దాన్ని వచ్చేసి అదంతా కూడా తింటుందన్నమాట. మొత్తం డ్రెస్ మీద వంపేసుకొని కిందంతా వంపేసుకొని ఎలా తింటుందో చూడండి, చాలా క్యూట్గా ఉంది కదా. డ్రెస్ కూడా తనకు తనే వేసేసుకుందండి, రివర్స్లో వేసేసిందనమాట. ఆ పిండి వచ్చేసి కింద మీద వేసేసుకొని తినేస్తుందనమాట. డ్రెస్ వచ్చేసి నేను మా ఖుషి కోసం ఆన్లైన్లో బుక్ చేశానండి, చాలా బాగా వచ్చింది. ఖుషికి కూడా చాలా బాగా నచ్చిందనమాట. వేసి చూసామండి, చాలా బాగుంది. కాకపోతే హుక్స్ అయితే ఇవ్వలేదు, అలానే జిప్పు కూడా ఇవ్వలేదు. దానికి మనం సెపరేట్గా మళ్ళీ హుక్స్ అయితే పెట్టించుకోవాలి. మా సిస్టర్ వచ్చేసి షాపింగ్కి వెళ్ళిందని చెప్పాను కదండి ఖుషి కోసం అని చెప్పేసి, అక్కడ ఈ డ్రెస్సెస్ అయితే పెట్టింది. ఆల్రెడీ ఖుషికి ఉన్న కలర్స్ అని చెప్పేసి నేను వద్దని చెప్పాను. లాస్ట్ డ్రెస్ చాలా బాగుందండి, బట్ టూ మచ్ కాస్ట్ అనిపించింది, అందుకని వద్దన్నాను. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.